Chandrababu Naidu గారి నేతృత్వంలో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత చిరుద్యోగుల మీద కూడా వీళ్ళు ప్రతాపం చూపించడం మొదలెట్టారు. ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లను స్కూల్ పిల్లలను చేసి డిబి డీజీపీ ఆఫీస్ రిసెప్షన్లో కూర్చోబెడుతున్నారు, వెయిటింగ్ హాల్లో. అంటే చిరుద్యోగులను కూడా ఒక బంతాట ఆడుకున్నట్లే ఉంది. ఎంతమంది అంగన్వాడీలు ఆత్మహత్య ప్రయత్నం చేశారో చూసాం, ఎంతమంది రోడ్లకి మా పొట్ట కొట్టద్దన్నారో చూసాం. చిరుద్యోగులు, అంగన్వాడీ వర్కర్లు, అసిస్టెంట్లు, మధ్యాహ్నం వంట చేసే మధ్యాహ్నం భోజనం వండేవాళ్ళు, కొన్ని చోట్ల విఆర్ఏలు, ఫీల్డ్ అసిస్టెంట్లు, వీళ్ళందరూ వాళ్ళందరినీ తీసేయడం, వీళ్ళను వేరే వాళ్ళని పెట్టడం, వాళ్ళ దగ్గర నుంచి పెద్ద ఎత్తున డబ్బు వసూలు చేస్తున్నారు అని చెప్పి కూడా విమర్శలు వచ్చాయి. ఈవెన్ సర్వేపల్లిలో అయితే ఒక బీజేపీ నేతనే బయటకు వచ్చి ఈ పోస్ట్ ప్రతి పో ఉన్నోళ్ళని తీసేసి కొత్త వాళ్ళని పెట్టేకి ప్రతి పోస్టుకు కూడా లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారు అని చెప్పి కూడా ఓపెన్గానే ఆయన విమర్శ చేశారు. తర్వాత మరి ఆయన మీద కొన్ని కేసులు కానీ పెట్టినట్లున్నారు. సో ఇదే సందర్భంలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్న సర్వేపల్లి నియోజకవర్గంలో వెంకటాచలం మండలం కనుగూరు జెడ్పీ హై స్కూల్లో అట, జెడ్పీ హై స్కూల్లో వంట సహాయకురాలిని కానీ తీసేయమని చెప్పారు. ఆమె మీద ఒత్తిడి చేశారట, నువ్వు తప్పుకో అని. జ్యోతి అంటే ఆమె పేరు, ఆమె తప్పుకోలే. చివరికి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఆమెను తప్పించండి అని చెప్పి ఒక లేఖ ఇచ్చారట అధికారులకు. ఆ ఎమ్మెల్యే గారు లేఖ ఇచ్చేసరికి అధికారులు ఆమెను తొలగించేశారట తొలగించేశారట ఆమె ఏకంగా హైకోర్టులో పిటిషన్ వేసింది. హైకోర్టులో పిటిషన్ వేశారు, నన్ను ఎట్లా తొలగిస్తారు అని. హైకోర్టు తీర్పు చెప్పింది, ఆమె తొలగింపు సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధం, అలా ఎలా తొలగిస్తారు, మళ్ళీ ఆమె బాధ్యత ఆమె పని ఆమెకి ఇచ్చేయండి అని. కనువిప్పు యాక్చువల్గా సిగ్గుపడాల్సిన అంశం. అటువంటి వాళ్ళ మీద కూడా ప్రతాపం చూపించాల్సిన అవసరం ఉంటుందా? ఏకంగా అటువంటి వాళ్ళ మీద ప్రతాపం చూపించి వాళ్ళు కోర్టుకి వెళ్ళి కోర్టుతో మొట్టికాయించుకునే పరిస్థితి ఒక ఒక వంట సహాయకురాలి కోసం. మరి ఆమె పని ఆమెకి ఇచ్చేయండి అని చెప్తే కోర్టు చెప్పింది కాబట్టి ఇచ్చేసి మళ్ళీ మరో మార్గంలో ఆమెను తొలగించే ప్రయత్నాలు చేస్తారు. లేదంటే హైకోర్టు తీర్పు కనువిప్పు కలిగి అటువంటి వాళ్ళ జోలికి పోకుండా ఇంకా వదిలేసి వీళ్ళ పని వీళ్ళు చేసుకుంటారో చూడాలి మరి.